నమస్తే, welcome to Swecha TV. నేను మీ మధు. జీహెచ్ఎంసీలో జరుగుతున్న హైదరాబాద్ జిల్లా సమీక్ష సమావేశంలో etela rajender పాల్గొన్నారు. ఈ సమావేశంలో etela rajender మాట్లాడుతూ, నేను ఈ రోజు ఉదయం జలమండలి ముందు బీజేపీ కార్పొరేటర్లతో కలిసి ధర్నా చేశాను. వర్షాకాలం వచ్చినా ఓపెన్ నాలాలో డ్రైనేజీలలో ఇంకా పూడికా తీయలేదు. మునిగిపోయే ప్రాంతాలను గుర్తించి మునగకుండా ఏం చర్యలు తీసుకున్నారో ఈ సమావేశంలో తెలపాలని కోరారు. వరదల సమస్యకు శాశ్వత పరిష్కారం ఇవ్వండి. ఎస్ఎన్డిపి అంటే స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రాం ఆగిపోయింది, దానిని కొనసాగించాలని కోరారు. వరద నీళ్లు, డ్రైనేజీ నీళ్లు విడివిడిగా వెళ్లే విధంగా చూడాలని, రెండూ కలిసిపోవడం వల్ల ఎస్టీపీ ప్లాంట్లు సరిగా పనిచేయడం లేదని, వాటన్నిటినీ సరిగా పనిచేసేలా చూడాలని కోరారు. నిర్లక్ష్యం వహించి సమయం ప్రకారం పనిచేయకపోవడం వల్ల హైదరాబాద్ ప్రజలు ప్రతి సంవత్సరం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని etela rajender ఈ సమావేశంలో తెలియజేశారు.
వర్షాకాలం ఏం చేస్తారు, ఈ డ్రైనేజీకి సంబంధించినటువంటి ఉంటాయి కదా మాన్యువల్స్, వాటిని లేపి అందుకు నీళ్ళు పెడతారు. దాన్ని సెగ్రిగేట్ చేసుకో, దాన్ని ఐడెంటిఫై చేయి, దాన్ని సెగ్రిగేట్ చేసుకో. అంత స్టక్ అయిపోయి మొత్తం కంపు ప్లస్ దోమ అనేది కూడా అట్లే కట్టింది. కానీ స్వామివారి కోసం కట్టిన దాంట్లో మీ డ్రైనేజ్ వదిలిపెట్టింది కాబట్టి కొంచెం ప్రాబ్లం, దాన్ని సెపరేట్ చేయి. ఈ స్వామివారి అంటే సారీ మురిక నీళ్ళు అట్లే ఆగిపోవడం వల్ల పెద్ద కంపు వాసన వస్తుంది. ఫ్లో అవుతుంటే కాదు, ఫ్లో కాకుండా కష్టం వస్తుంది. అంటే నెలల తరబడి నెలల తరబడి ఎక్కడైతే స్టాగ్నెంట్ వాటర్ ఉంటుందో అక్కడ చాలా బాగుంటుంది, అక్కడ వాటిని ఐడెంటిఫై. మూడోది మంత్రి గారు ఉన్నారు కాబట్టి మేయర్ గారు పాపం తన్నాడుతున్నారు, కానీ మీరు ఇంత పెద్ద నగరం కదా, ఇంత పెద్ద నగరం కదా, కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి సమస్యలు. ఇప్పుడు చిన్న ఇల్లు దాకా 5 అంతస్తుల ఇల్లు కడుతుంది, మీ పాత పైసలు ఉంటాయి కదా, మీ నల్ల లైన్ అదే ఉంటుంది, మీ ఇల్లు అదే ఉంటుంది. చాలా పెద్ద ప్రాబ్లం. మీరు చెప్తాను ఇప్పుడు అర్ధగంట ఉండదు, కానీ చాలా మిస్టేక్, చాలా మిస్టేక్. ఇటు బొల్లారం మధ్య బొల్లారం అక్కడ ఒక దాత 30 years back or 40 years back 15 acres for Hindu శ్మశాన వాటిక. అట్లనే 5 ఎకరాలేమో ముస్లిం బెరియల్ గ్రౌండ్ కోసం ఇచ్చారు. ఇస్తే ఆ 2020లో ఆ హిందూ శ్మశాన వాటికలో ఒక మినీ డంపింగ్ యార్డ్ పెట్టింది. మినీ డంపింగ్ యార్డ్ అంటే ఏదో తడి చెత్త, పొడి చెత్త వేరు చేసుకునే సెంటర్ వాళ్ళు అనుకున్నారు. పెద్ద షెడ్ కట్టింది, పెద్ద వీళ్ళు పర్మిషన్ 2020లో ఇచ్చిండ్రు, ఇప్పుడు కడుతున్నారు. మేము 2 సార్లు రిపీట్ చేసిన దాన్ని. అక్కడ మీ డిప్యూటీ కమిషనర్ ఎవరో వాళ్ళ వాళ్ళ ఏరియాలో ఉంటారు, మరీ ఉండి మీ ఆఫీసర్ మీ కంట్రోల్ ఉండాలి కదా. డీజిల్ పోతుంది, దాన్ని మాఫియాకి ఎవరున్నాడు, ఏ కథ, ఆ చెత్త తేలిక చెత్త డబ్బులు కాదు, కానీ దాన్ని అది ఏడుకుంటున్నాడు, దాన్ని బాగా ఆకలి చేస్తుంది, దాని పెద్దగా ఉంది. సరే ఉంటే ఉన్నది మాకు సంబంధం లేదు, ప్రజల ఆరోగ్యంతో తిరగడం మనకని చెప్తున్నాను.